Hi friends, welcome to Nani Moni Vlogs. ఈరోజు వీడియోలో మనం ఉప్పు దీపం ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. ఈ ఉప్పు దీపాన్నే ఐశ్వర్య దీపం అని కూడా అంటారు. ముందుగా ఒక రాగి ప్లేట్ అయితే తీసుకోవాలి. రాగి అయినా ఇత్తడైనా తీసుకోవచ్చు, స్టీల్ ప్లేట్ అయితే వాడకూడదు. ఒక రాగి ప్లేట్ తీసుకొని దానికి నిండుగా పసుపు అయితే రాయాలన్నమాట. ఈ ఐశ్వర్య దీపం పెట్టుకోవడం వల్ల నరదిష్టి ఏవైనా దోషాలు ఉన్నా కూడా పోతాయన్నమాట. అంతేకాకుండా లక్ష్మీదేవికి ఈ ఉప్పు దీపం అంటే చాలా ఇష్టం. అమ్మవారు సముద్రంలో పుట్టారు కదా, సో ఉప్పు దీపం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. రాగి ప్లేటు నిండా పసుపు అయితే రాసుకోవాలన్నమాట. అసలు ఎక్కడ పొడైతే ఉండకూడదు, నిండుగా పసుపు ఉండాలి. ఆ తర్వాత ఒక మట్టి కుడుము ఉంటుంది కదా, దాన్ని తీసుకోవాలి. దానికి కూడా మొత్తం పసుపు రాసుకోవాలి. ముందు వెనక చుట్టూ మంచిగా రాసుకోవాలి, ఎక్కడా పొడి కనిపించకూడదు, మొత్తం పసుపుతోనే నిండిపోయి ఉండాలి. ఈ ఉప్పు దీపము ఐశ్వర్య దీపం అనేది మంగళవారాలు శుక్రవారాల్లో పెట్టుకోవచ్చు. నేనైతే ఎక్కువగా శుక్రవారమే వెలిగిస్తాను అనమాట. శనివారం రోజు ఆ ఉప్పుని తీసేసి పచ్చని చెట్టులో కానీ వాటర్లో కరగబెట్టి తర్వాత పచ్చని చెట్టులో కానీ వేస్తాను. ఆ తర్వాత పసుపు మొత్తం రాసుకున్న తర్వాత ఆ రాగి ప్లేట్ ఉంది కదా, దానికి చుట్టూ బొట్లు అయితే పెట్టుకోవాలి. ఈ ఉప్పు దీపం ఎంతో పవిత్రమైనది. మనం నేల మీద అలా పెట్టకూడదు, ఏదైనా కింద పేపర్ కానీ అలా వేసి పెట్టుకోవాలి. అలా బొట్లు పెట్టుకున్న తర్వాత ఆ రాగి ప్లేట్లో కొన్ని అక్షింతలు అయితే వేసానమాట. ఇంకా ఈ మట్టి కుడుముకు కూడా బొట్లు అయితే పెట్టుకోవాలి చుట్టూ. ఐదు శుక్రవారాలు కానీ, తొమ్మిది శుక్రవారాలు కానీ, పదకొండు శుక్రవారాలు కానీ అలా వారాలు అనుకొని వెలిగిస్తే చాలా మంచిది, చాలా పవర్ఫుల్ కూడా ఈ దీపం. ఆ తర్వాత ఆ మట్టి కుడుము ఉంటుంది కదా, బొట్లు పెట్టుకున్న తర్వాత అందులో మూడు గుప్పెళ్ళు ఉప్పు అయితే వేసుకోవాలి. రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, అది మూడు గుప్పెళ్ళు అయితే వేసుకోవాలి. మూడు పిడికలు అంటాం కదా అలా. ఒకవేళ మట్టి కుడుము ఉంటుంది కదా, అది పెద్దదైతే ఐదు పిడికలైనా వేసుకోవచ్చు. కుడుము అయితే మొత్తం ఉప్పుతో నిండిపోవాలన్నమాట. ఆ తర్వాత దాని మీద రెండు ప్రమిదలు అయితే పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక ప్రమిద పెట్టిన తర్వాత అందులో అక్షింతలు వేసుకోవాలి. అక్షింతలు వేసుకొని దాని మీద ఈ ఉప్పు దీపం వెలిగే ఇంట్లో డబ్బులకైతే కొదవ ఉండదన్నమాట.
ఇంకో ప్రమిద అయితే పెట్టుకోవాలి.
ఇంకా ఆ పై ప్రమిదలో మూడు ఒత్తులైతే వేసుకోవాలి. కొంతమంది రెండు వేసుకుంటారు, కొంతమంది ఐదు అలా వేసుకుంటారు కదా. నేనైతే మూడు ఒత్తులు వేస్తాను అనమాట. ఆ దీపానికి పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకుని పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి. మూడన్నా ఐదన్నా బొట్లు పెట్టు బొట్టు పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి.
పెట్టుకోవచ్చు.
ఆవు నెయ్యితో అయినా దీపం వెలిగించుకోవచ్చు, నువ్వు నువ్వుల నూనెతో అన్నా దీపం వెలిగించుకోవచ్చు. కాకపోతే ప్రమిద నిండా నూనె అయితే ఉండాలన్నమాట. ఆవు నెయ్యితో వెలిగిస్తే చాలా ఇష్టం అమ్మవారికి. నా దగ్గర అప్పటికి ఆవు నెయ్యి లేదు కాబట్టి నేను నువ్వుల నూనెతోనే వెలిగిస్తున్నాను. అలా ఆయిల్ పోసుకున్న నూనె పోసుకున్న తర్వాత చుట్టూ పూలతో అయితే అలంకరించుకోవాలన్నమాట. పసుపు ఎరుపు పూలు తప్పకుండా ఉండాలి. అమ్మవారికి పసుపు ఎరుపు అంటే చాలా ఇష్టం కదా. అలా ఆ రాగి ప్లేట్ చుట్టూ కూడా పువ్వులతో అయితే అలంకరించుకోవాలన్నమాట.
ఇంకా కొంతమంది మనం కింద ప్రమిదలు అక్షింతలు వేసాం కదా, అందులో డబ్బులు కూడా పెట్టుకుంటారు, రూపాయి కానీ రెండు రూపాయలు కానీ అలా. ఇక్కడ కనిపిస్తుంది కదా శంకు పువ్వు, ఇది మా ఇంట్లో పూసిన పువ్వే అనమాట. ఇలా పూలతో అలంకరించుకున్న తర్వాత దేవుడి మందిరంలో అయితే పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చూసిన ఉప్పుకి దీపం వెలిగేటప్పుడు చూసిన ఉప్పుకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అవి డైమండ్స్లా మెరుస్తూ ఉంటాయి అన్నమాట సాల్ట్ ఉప్పు అనేది. ఈ ఉప్పు దీపం పెట్టుకున్న ఇంట్లో డబ్బులకి కొదవ ఉండదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది ఉప్పు దీపం పెట్టుకున్న రోజైతే. ఇంకా దేవుని వైపు ఒత్తులు అనేవి అటువైపు తిప్పేసి పెట్టాలి. నేను ఐదు వారాలు పదకొండు వారాలు అని అనుకోను, కానీ నాకు ఎప్పుడు కుదిరితే ఆ శుక్రవారం నేను తప్పకుండా ఉప్పు దీపాన్ని అయితే వెలిగించుకుంటాను. ఉప్పు దీపాన్ని వెలిగించుకొని లక్ష్మీ అష్టోత్తరం కానీ లక్ష్మీ సహస్రనామం, లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం ఇవి ఉంటాయి కదా, వీటిలో ఏ ఒక్కటి చదివినా కూడా చాలా మంచిది. ఇంకా ఉప్పు దీపం అలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఆ దీపానికి ధూపం అయితే వేయాలన్నమాట. సాంబ్రాణి ముద్ద ఉంటుంది కదా, దాంతో ధూపం అయితే వేసుకోవాలి. మనం ఈ ఉప్పు దీపాన్ని కూడా లక్ష్మీ స్వరూపంగా భావించి దీపాన్ని అయితే వెలిగించుకోవాలన్నమాట. అలా ధూపం వేసుకున్న తర్వాత నైవేద్యం సమర్పించి దీపాన్ని అయితే వెలిగించుకోవాలి.
అమ్మవారికి
నేనే ఉప్పు దీపాన్ని తయారు చేశాను, కానీ మా హస్బెండ్ చేతుల మీదుగా నేను దీపం అయితే వెలిగిస్తానన్నమాట. ఎప్పుడైనా ఇంటి యజమాని దీపం వెలిగిస్తే చాలా మంచిది. సో మా హస్బెండ్ అయితే వెలిగించారు దీపాన్ని.
ఇంకా
మా హస్బెండ్కి వచ్చిన ఫస్ట్ శాలరీ ఉంటుంది కదా, ఆ శాలరీలో ఒక యాభై రూపాయలు కానీ వంద రూపాయలు కానీ ముందే తీసుకొని దాంతో లక్ష్మీ స్వరూపమైన వస్తువులు ఉంటాయి కదా, ఉప్పు కానీ ఇంకా దేవునికి సంబంధించిన వస్తువులు ఏమైనా తీసుకుంటే డబ్బు పరంగా చాలా బాగా కలిసి వస్తుందంట. ఏదైనా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే కదా మనకి కలిసి వచ్చేది. ఇంకా దీపాన్ని ఎప్పుడైనా కూడా మనం అగ్గిపుల్లతో వెలిగించకూడదు, అగరవత్తితోనే వెలిగించాలి. ఆ తర్వాత దీపం వెలిగించుకొని లక్ష్మీ అష్టోత్తరం అయితే చదివాను. అంతా పూజ అయిపోయిన తర్వాత ఆ దీపానికి ఇంకా అమ్మవారికి హారతి అయితే వెలిగించాలి, హారతి ఇచ్చుకోవాలి. చెప్పాను కదా, దీపాన్ని కూడా లక్ష్మీ స్వరూపంగానే భావించి మనం దీపానికి పూజించాలి, అమ్మవారికి పూజించాలి. హారతిచ్చుకొని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవాలి. ఆ ఉప్పు చూసారా ఎలా మెరుస్తుందో, డైమండ్లా మెరుస్తుంది.
ఆ దీపం
దీపం చుట్టూ ఆ ఉప్పు చుట్టూ వచ్చే వెలుతురుని చూస్తే నిజంగా లక్ష్మీదేవే ఉన్నట్టుంటుందన్నమాట, అంత కాంతివంతంగా ఉంటుంది. దీపం కొండెక్కిన తర్వాత తెల్లవారే శనివారం వస్తుంది కదా, ఆ రోజు ఆ ఉప్పుని తీసుకొని పచ్చని చెట్టులో వేయచ్చు. అలా కాకపోతే వాటర్లో కరిగించేసి పచ్చని చెట్టుకి పోసేయచ్చు అనమాట. ఉప్పు దీపం వెలిగించడంలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. ఇంకా మీకేమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా ఇది ఈరోజు వీడియో అయితే, వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. బాయ్.